పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ఆమేన్. ఇదిగో సిలువ మ్రాను, దీని యందే మన లోకరక్షకుడు యేసుక్రీస్తు వ్రేలాడెను. రండు అందరము దానిని ఆరాధింతుము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు అయిన యేసుక్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు సెప్టెంబర్ 14వ తారీఖు ప్రపంచ వ్యాప్తంగా సిలువ విజయోత్సవాన్ని, పవిత్ర సిలువ విజయోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ పవిత్ర సిలువ యొక్క చారిత్రక నేపథ్యాన్ని ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఆనాడు పిలాతు గబ్బతా అనే స్థలం ప్రెతోరియము నుండి ప్రారంభించబడినటువంటి శిలువ యాత్ర యెరూషలేము నగర వీధుల గుండా సాగి కల్వరి కొండపై ఆయన అదే శిలువపై శిలువను మోస్తూ వచ్చినటువంటి యేసు ప్రభుని తాను మోస్తూ తెచ్చిన ఆ శిలువపైనే ఆయనని మేకులతో కొట్టి ఆ శిలువపై ఆయన మరణించి ఉన్నారు. ఆ శిలువ అలాగే పడిపోయి ఉంది చాలా సంవత్సరాలు. శిలువలో మరణించినటువంటి యేసు ప్రభు యొక్క పార్థివ దేహాన్ని అరిమత్తయ యోసేపు గారు దానం చేసినటువంటి సమాధిలో ఉంచబడ్డారు. ఆ తర్వాత ఆయన మూడవ రోజున తాను చెప్పిన విధంగా మరణాన్ని జయించి తిరిగి లేచాడు. అయితే ఆ తదుపరి కాలంలో యేసు ప్రభు యొక్క శిష్యులు 12 మంది ద్వారా సువార్త ప్రపంచ నలుమూలలకి వ్యాప్తి చెందుతున్నటువంటి తరుణం. ముఖ్యంగా రోమ్ సామ్రాజ్యం అంతటా క్రైస్తవులుగా పిలువబడిన వారు కేవలం అణగారిన వర్గాలే.
బాధిత వర్గాలే. అంతగా కులీనులైన వారు, ఉన్నత వర్గాలకు చెందిన వారు ఎవరు ప్రభువుని అంతగా ఇష్టపడలేదు, నమ్మలేదు, విశ్వసించలేదు. అలాంటి తరుణములో యేసు ప్రభువు ఎంతో గొప్ప అద్భుతాన్ని చేశాడు. 312వ సంవత్సరం, క్రీస్తు శకం 312వ సంవత్సరమున కాన్స్టాంటైన్ అనే చక్రవర్తి యుద్ధానికి పూనుకున్నప్పుడు ఆయనకి మిట్ట మధ్యాహ్నం ఆకాశములో యేసు ప్రభు శిలువలో దర్శనమిచ్చి, ఈ శిలువ గుర్తుని నీ కత్తుల మీద, డాళ్ల మీద, నీ యుద్ధ జెండాలపై ముద్రించి యుద్ధం చేయి గెలుస్తావని ఆయనకి వాగ్దానం ఇవ్వబడి, ఆయన మేల్కొన్నవాడై తన కత్తులపై, డాళ్లపై, తన జెండాలపై శిలువ గుర్తుని ముద్రించి యుద్ధం చేయగా గెలిచాడు. ఆ విధంగా ఆయన క్రైస్తవాన్ని ఎంతో అభిమానించాడు. చారిత్రకంగా క్రైస్తవం ఆనాడు వీధుల్లో, పురవీధుల్లో ఎక్కడో మారుమూలలో ఎదుగుతున్నటువంటి క్రైస్తవం రాచనగరికి వచ్చింది, రాణివాసములోనికి ప్రవేశించింది, రాజుగారి నివాసములోనికి వచ్చింది. రాజుగారి తల్లి సెయింట్ హెలేనా, కాన్స్టాంటైన్ చక్రవర్తి గారి అమ్మగారు, రాజమాత పునీత హెలేనమ్మగారు మొట్టమొదటగా క్రైస్తవాన్ని స్వీకరించి బాప్తిసం పొందింది. ఆ విధంగా క్రీస్తు శకం 312 నుండి 337 వరకు కాన్స్టాంటైన్ చక్రవర్తి రోమ్ సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ రోము రాజభవంతిలో నివసిస్తున్నటువంటి హెలేనమ్మ మొట్టమొదటిసారి పవిత్ర యెరూషలేములోని యూదుల్ని, క్రైస్తవుల్ని ప్రోగు చేసి క్రీస్తు ప్రభు మోసిన శిలువ కోసం వెదికించినట్లుగా చరిత్ర చెప్తోంది. ఆ రాజమాత పవిత్ర నగరం, పవిత్ర దేశమైనటువంటి హోలీ ల్యాండ్ ఇజ్రాయేలు దేశం వెళ్ళి అక్కడ వీరందరితో క్రైస్తవులు, యూదులు మరియు విశ్వాసులతోటి కల్వరి కొండ మీద గొల్గోతా అనే ప్రాంతం అది. గొల్గోతా అనగా కపాలము అని అర్థం. దానినే లతీను భాషలో కల్వరి అని పిలిచారు. ఆ కల్వరి మీద మరణించినటువంటి యేసు ప్రభు, సిలువ వేయబడినటువంటి యేసు ప్రభు యొక్క సిలువని వెదికిస్తుండగా అక్కడ మూడు సిలువలు కనిపించాయి.
ఆ మూడు సిలువలు, ప్రభువు మోసిన మొదటి సిలువ, ఇరుప్రక్కల ఇద్దరి దొంగలను కూడా కొట్టారు, ఆ సిలువలపై చంపేశారు. అక్కడ మూడు సిలువలు పడున్నాయి. అయితే ఇందులో మరి ప్రభు మోసిన సిలువ, ప్రభు రక్తం కార్చిన సిలువ ఏదో తెలియడానికి ఒక మృత శరీరాన్ని తెచ్చి ఆ మూడు సిలువలను తాకించినప్పుడు యేసు ప్రభు వారు మరణించిన సిలువను తాకగానే ఆ మృత శరీరము సజీవమైంది. ఆ విధంగా ఆ సిలువని గుర్తించారు. ఇది క్రీస్తు శకం 320 సెప్టెంబర్ 14వ తారీఖున జరిగిన అద్భుత సంఘటన. ఆ పవిత్ర స్లీవ పునీత హెలేనమ్మ అనగా కాన్స్టాంటైన్ చక్రవర్తి గారి తల్లి రాజభవంతిలో తీసుకొచ్చి ప్రతిష్ఠించుకుంది. తదనంతరం అది ఒక దేవాలయంగా మార్చబడింది. పవిత్ర స్లీవ చిన్న చిన్న చెక్క ముక్కల్ని ప్రపంచమంతా నెలకొన్న బృహద్దేవాలయాలలో భద్రపరిచారు, బసిలికాలలో. క్రైస్తవులు శిలువ ఆరాధనలు అధికం చేశారు. కొన్ని చిన్న ముక్కల్ని చిన్ని లోహపు శిలువల్లో ఉంగరాల్లో అమర్చి మతాధిపతులు పెద్దలు ధరించారని పునీత క్రిసోస్తం గారు తాను రాసినటువంటి చరిత్రలో తెలియజేశారు. మరో 5 సంవత్సరాలకి అనగా క్రీస్తు శకం 325లో యెరూషలేములోని కల్వరిగిరి వద్ద కాన్స్టాంటైన్ చక్రవర్తి ఒక దేవాలయాన్ని కట్టించి పవిత్ర స్లేవలో కొంత భాగం అందు ప్రతిష్ఠింపజేశారు. అయితే క్రీస్తు శకం 614లో పర్షియన్ రాజు తన పెద్ద సైన్యముతో దండెత్తి వచ్చి యెరూషలేము దాని చుట్టుప్రక్కల ఉన్న క్రైస్తవ దేవాలయాల్ని అందలి స్వరూపాల్ని వినాశనం గావింపజేశాడు. అడ్డు వచ్చిన క్రైస్తవుల్ని దాదాపుగా వేల సంఖ్యలో సంహరింపజేశాడు. తిరిగి పర్షియాకు వెళుతూ పవిత్ర శిలువను విజయోత్సవ గుర్తుగా పట్టుకుపోయాడు. అయితే మరో 13 ఏళ్లకు క్రీస్తు శకం 627లో హెరాక్లియస్ అను పొరుగు దేశపు రాజు దండెత్తి వచ్చి పర్షియాను ఓడించాడు. తన విజయోత్సవానికి చిహ్నంగా పవిత్ర శిలువను స్వాధీనపరుచుకొని భద్రంగా యెరూషలేముకు పంపించాడు. దీనినే పవిత్ర శిలువ విజయోత్సవంగా నేడు మనం కొనియాడుతూ ఉన్నాం. మళ్ళీ ఇదే హెరాక్లియస్ మహారాజు క్రీస్తు శకం 629లో స్వయంగా యెరూషలేముకు వచ్చి ఘనంగా పవిత్ర శిలువ ఎదుట మోకరించి ఆయన ఆరాధన సల్పాడు. గతంలో అమలులో ఉన్న హెద్రియన్ చట్టాన్ని తొలగించి యెరూషలేములో యూదుల ప్రవేశంపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేశాడు. అందరికీ ప్రవేశం కల్పించి గౌరవపాత్రుడయ్యాడు. పవిత్ర శిలువ క్రీస్తు శ్రమల్ని విజయాన్ని సూచిస్తుంది. తన శిలువను తాను మొయ్యడం ప్రతి విశ్వాసి యొక్క ధ్యేయం. మోషే గెడ మీద ఎత్తి చూపిన కంచు సర్పం వలె మనం వాక్యములో వింటూ ఉన్నాం.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని పునీత పౌలు గారు కొరింథీయులకు రాస్తూ మొదటి అధ్యాయం 18వ వచనంలోని వాక్యం. కనుక ఈ పవిత్ర శిలువ యేసు ప్రభు వారు చెప్పారు, మోషే ఎడారిలో సర్పమును ఎలా ఎత్తాడో సంఖ్యాకాండం 21వ అధ్యాయం 4వ వచనము నుండి 9వ వచనము వరకు. ఆనాడు ఎదిరించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు సర్పకాటికి బలై చనిపోతున్న సమయంలో మోషే ప్రార్థించగా దేవుడు మోషేతో చెప్పాడు, అయ్యా, ఈ ఒక ఇత్తడి సర్పాన్ని ఒక గడ మీద నిలబెట్టు, దాని వైపు చూసిన వారందరూ, ఎత్తైన గడ మీద దానిని నిలబెడితే దాని వైపు చూసిన వారందరూ రక్షింపబడతారు, స్వస్థపడతారు అని చెప్పాడు. ఆ విధంగానే ఆ గడ మీద ఎత్తబడినటువంటి కంచు సర్పాన్ని చూసినటువంటి వారు రక్షింపబడ్డారు. అలాగే ప్రభు యోహాను సువార్త 3వ అధ్యాయం 14-15లో మరి చెప్పినట్లుగా ఎడారిలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో మనుష్య కుమారుడు కూడా అలాగే ఎత్తబడవలెను. ఆయన యందు విశ్వాసముంచి ఆయన వైపు చూసి వారందరూ రక్షణ పొందుతారు అని ప్రభువు చెప్పి ఉన్నారు. కనుక మరి ఈ శిలువ రక్షణాయుధం మనకి, ఈ శిలువ ప్రేమకి చిహ్నం, ఈ శిలువ మనకి పునరుత్థానానికి చిహ్నం, ఈ శిలువ మనకి విశ్వాసానికి ప్రతీక, ఈ శిలువ మనకి వినయ విధేయతలను నేర్పించేది, ఈ శిలువ మనకి సహనం నేర్పిస్తుంది. కనుక ప్రేమ, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, మన మీద ప్రేమ కొద్దీ తన ప్రియాతి ప్రియమైన కుమారుని సైతం ప్రభు త్యాగం చేశాడు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను కాగా తన ఏకైక కుమారుని మన కొరకై ఈ లోకానికి ప్రసాదించెను అని. అలాగే రోమా పత్రిక 8వ అధ్యాయం 32వ వచనం, క్రీస్తు తన స్నేహితులైన మన కోసం తానే సంపూర్ణ స్వేచ్ఛతో ప్రాణత్యాగం చేశాడు. కనుక మరి క్షమించమని, క్షమాపణని, సహనాన్ని, లక్ష్య సాధనలో పట్టుదలని, ఇవన్నీ మనకి శిలువ ద్వారా పాఠాలు, ఆత్మీయ పాఠాలు నేర్పించాడు. కనుక శిలువని ధ్యానిద్దాం. క్రైస్తవుడు ఈ లోకానికి, ఈ లోకము క్రైస్తవునికి శిలువ వేయబడాలి అని గలతీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనములో పౌలు గారు అన్నాడు. నేను లోకానికి, లోకము నాకు ఈ సిలువ వేయబడింది అని. క్రైస్తవుడు ఈ లోకానికి, ఈ లోకము క్రైస్తవునికి సిలువ వేయబడాలి. ఈ లోక వ్యామోహాలకి లొంగితే దేవునికి ప్రీతి కలిగించలేము. ఇద్దరు యజమానులకు సేవ చేయలేము కదా. నీకు సిలువ కావాలా, సైతాను కావాలా? ఈ మధ్యనే ఓ పెద్ద పండితుడు అంటున్నారు, సిలువ సిలువను గూర్చిన సిలువ విలువ తెలిసిన వారు క్రైస్తవులు. సిలువలో ఎంతటి త్యాగం జరిగిందో అది తెలుసుకున్న వారు క్రైస్తవులయ్యారు. సిలువలేని క్రైస్తవం విలువలేనిది అని గుర్తించిన వారు ఆ సిలువని ఆలింగనం చేసుకున్నారు. సిలువపై మరణించిన క్రీస్తుని తమ రక్షకునిగా అంగీకరించారు. దేవదేవుడిగా ఆరాధిస్తూ ఉన్నారు. కనుక పరలోక, భూలోక, పాతాళలోకములందలి సమస్త జనులు సమస్తము ఆయన ముందు మోకరిల్లును అని. మరి ఆ సిలువ ముందు మనం మోకరిల్లాలి. సిలువలో మరణించినటువంటి యేసు ప్రభు వైపు చూసి రక్షణ పొందాలి. సిలువని మనం ధరించాలి. సిలువని మన మెడలో ఉండాలి, మన ఇంట్లో ఉండాలి, మన మందిరాల మీద ఉండాలి, మన హృదయములో ముద్రించబడాలి. మరి సిలువ నీకు సైతానా? ఎవరికి నీ జీవితం, ఎవరికి నీ సేవ? దైవచిత్తమైన శ్రమల్ని మనం సంతోషంగా భరించాలి. పునీతులు నేర్పింది, పరిశుద్ధులు నేర్పింది ఈ సత్యమే. అందువల్ల రక్షణ సాధనమైన సిలువను ప్రదర్శించడానికి, బహిరంగంగా సిలువ గుర్తు వేసుకోవడానికి సిగ్గుపడకూడదు మనం. ఈ లోకంలో మనం సిలువ క్రీస్తును అంగీకరిస్తే, సాక్షులుగా నిలిస్తే పరలోకంలో ప్రభు మనల్ని అంగీకరిస్తాడు. ప్రభు అన్నారు కదా, లోకములో 10 మంది ముందు మీరు నన్ను అంగీకరిస్తే పరలోకములో దేవదూతల సమక్షములో నేను మిమ్మ అంగీకరిస్తాను అని. కనుక ఆయన తన దివ్య రాజ్యములోనికి మనల్ని ఆనందంగా స్వాగతించాలన్నా, మన పిల్లలకు శిలువ సాక్షుల పేర్లు పెట్టుకోవాలన్నా, మరి శిలువ మీద అపారమైన భక్తిని అనురక్తిని మనం కలిగించాలన్నా, శిలువ సిరులు మన కుటుంబాలలో ఉండాలన్నా, మన జీవితాలు వర్ధిల్లాలన్నా ఆ శిలువను గూర్చినటువంటి గొప్ప మాటలు మనం నేర్చుకోవాలి. కనుక మరి మనం మన పిల్లల సంరక్షణ, మన ఆందోళన, మన ప్రయాణాలు, మన కుటుంబ సంబంధాలు, స్నేహ సంబంధాలు, ప్రార్థనలు, దుఃఖం, ఆర్థిక పరిస్థితులు, సందేహాలు, స్నేహాలు, ఇవన్నీ ప్రభువుకు సమర్పించి ఈ సిలువలని మనం మోస్తూ మన సిలువల్ని, అనుదిన సిలువల్ని ఎత్తుకొని ఆ ప్రభువుని వెంబడించడానికి ప్రయత్నం చేద్దాం. మరి వెనకున్నవి మరచి ముందున్న వాటికై సహనముతో పరిగెత్తుదా అని అంటున్నాడు పౌలు గారు. మరి మనకున్న సిలువలన్నీ మోస్తూ మన వ్యక్తిగత జీవితంలో ఈ సిలువలని భరిస్తూ మనల్ని మనం ఆ ప్రభువుకి పునరంకితం చేసుకుంటూ ఆ ప్రభువులో పాప క్షమాపణ పొందుదాం. నిత్య జీవం కొరకై ప్రార్థన చేద్దాం. స్వస్థత ఆయన పొందిన దెబ్బలచే మన గాయాలన్నీ స్వస్థపడులాగున ప్రార్థన చేద్దాం. మరి ఆయనలో విడుదల పొంది ఆ శిలువ శక్తిని, ఆ శిలువ మహిమను లోకానికి ప్రకటిద్దాం. ఆమెన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్ము అందరినీ ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. Amen. Subscribe Mid Studios. God bless you all.